సార్ సార్ నాకు రెగ్యులర్గా మన కంప్లైంట్స్ ఉన్నాయి జస్ట్ మధు చె కొంచెం చూడండి సార్ వాళ్ళు ఇంకా రెగ్యులర్ సార్ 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 సరే అండ్ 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 కౌన్సిల్ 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 ఆల్రెడీ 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 పోలీస్ పోలీస్ స్టేషన్ స్టేషన్ ఫోర్ డేస్ బ్యాక్ బికాస్ దట్ లైన్ వన్ ఆఫ్ ద పర్సన్ ఇన్ ఎన్టీఆర్ కాలనీ టేకెన్ ది టూ గైస్ టు ఫిజికల్లీ ఈవెన్ వార్నింగ్ ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ జరుగుతుంది దానికి ఈ కూడా నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ అంటే రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్ ఒకసారి అందరికి జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్రాబ్లం లేదు ఇక్కడ ఏదైనా ముందు రండి ఇలా మీరు ర్యాష్ డ్రైవింగ్ చేయడమో ఇది చేస్తా ఉన్నారా ఏదైనా ఎవరన్నా ఏదన్నా టీపీనట్లు ఏంటి లేదు ఇక్కడ ఈ వీధిలో కానీ ఏదన్నా మీరు ర్యాష్ బడ్జెట్ ఫ్లీనట్టుంటా ఉన్నా లేదు ఎవరికన్నా ఏదన్నా అస మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అస కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మీ మీరు సీరియస్గా యాక్టివ్ చేసుకుంటాం అలాంటి విధంగా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇల్లు వాళ్ళు వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి నాకు మీరు క్వశ్చన్ కాబట్టి అందుకనే మీ అందరం మీ ముందే వీళ్ళు అడగడానికి ఎందుకంటే ఏమన్నా ఏదన్నా మీరు ఇంట్లో ఇల్లులో మళ్ళీ ఏదైనా ఫ్రీగా పడిపోతా లేదు ఎవరికన్నా ఉన్నా ఏదైనా కామెంట్ చేస్తా అది ఏ పాయ్ ఏరే థాయలాండ్ యవన పెట్టుమగారే రూపరేన ఉండొచ్చు హే యమ వచ్చే రాయన అక్కడ అలా అవి లాస్ట్ కంటెంట్ చేయాలి యల సార్ మీ నంబర్ ఇచ్చుకుంటే కొంచెం దేవుడున్నా సార్ కొంచెం అది ఇన్స్టాఫ్ కడి ముందు కట్ చేయండి సార్ దేనిన తాతియన్న ఉంటారు బయట తీసుకో సార్ ఆడిపోయి చాలాసేపు పక్కన వెంబడి చెడమో వెట్ల పరిచడమో కోడి వేదమో అలా విచ్చు సార్ తీంగో వస్తురం లో ఉన్నా సార్ నేను నాలుగే తాతిసాలి ఆడిపనలో చెడు తినపోయే వాళ్ళకి వీల్లో ఏన్నన్న ఉంటలేదు మా చాలా విచ్చు సార్ అవస్టా ఏన్నన్న చాలా విచ్చు సార్ வீடு லயோ மூடோ லயோ மூடோ லன் பண்ணி வாழ்ந்து எவரே கலெக்டர் கலந்து அங்கே சென்னு இன்னும் பெற்றோ போட்டு நீ வீடு நீ வீட்டுலேயே அப்படி இப்பந்தேன் ஏதா நீங்கள் இக்கட பண்ண வச்சுருந்தா உங்க